త్వరలోనే రాష్ట్రంలో 75 వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్లను ప్రారంభిస్తున్నట్లు ఏపీ స్వచ్ఛాంధ్ర ఛైర్మెన్ పట్టాబి తెలిపారు. తద్వారా ఏ రోజు చెత్త ఆ రోజు తొలగించవచ్చన్నారు. ప్రధానమంత్రి మోదీ ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి చంద్రబాబు బ్రాండ్ అంబాసిడర్గా మారి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారని కొనియాడారు. రాష్ట్రంలోని అన్ని దేవాలయాల్లో స్వచ్ఛతను పెంపొందించే దిశగా ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న పట్టాభి వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు.
ఈరోజు ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి కుటుంబ సమేతంగా తిరుమల రావటం జరిగింది. ఉదయం అత్యద్భుతంగా స్వామివారి దర్శనం చేసుకోవటం, వారి ఆశీస్సులతో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా మరి రాష్ట్రంలో స్వచ్ఛతని పెంపొందించడం కోసం చేపట్టేటటువంటి ప్రతి కార్యక్రమం విజయవంతం అవ్వాలని, పరిశుభ్రత విషయంలో, స్వచ్ఛత విషయంలో దేశంలోనే మన రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆదర్శప్రాయంగా నిలవాలని స్వామివారి సన్నిధిలో కోరుకోవటం, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, మరీ ముఖ్యంగా రైతన్నలు బాగుండాలి, ప్రకృతి విపత్తుల వల్ల రైతన్నలు నష్టపోకుండా రైతు సోదరులందరూ కూడా బాగుండాలి అని స్వామివారి సన్నిధిలో ప్రార్థించడం జరిగింది. మరి ఆ స్వామివారి ఆశీస్సులతో గత సంవత్సరన్నర కాలంగా రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు రావటం, పెద్ద ఎత్తున ఉపాధి కల్పన జరగటం, లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పింపబడటం, ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉండటం అనేది నిజంగా కూడా ఇదంతా కూడా స్వామివారి ఆశీస్సులతో ఇవన్నీ జరుగుతున్నాయి. మరి తిరుమల క్షేత్రంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, చైర్మన్ గారు, బిఆర్ నాయుడు గారు, ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, ప్రతి ఒక్కరూ కూడా భక్తుల సౌకర్యాలు మెరుగుపరచడానికి ఎంతో కృషి చేస్తున్నారు. మరి అన్నప్రసాదం విషయంగా అదనపు ఐటమ్స్ పెట్టడం కానివ్వండి, క్యూ లైన్లో ఎక్కువ కాలం భక్తులు వేచి ఉండకుండా శీఘ్రంగా దర్శనం జరిగేటటువంటి ఏర్పాట్లు చేయటం కానివ్వండి, ఇవన్నీ కూడా టీటీడీ అత్యద్భుతంగా పనిచేస్తుంది. వారందరికీ, చైర్మన్ గారికి, ఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారికి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఆ స్వామివారి ఆశీస్సులు ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా లభించాలని చెప్పి కోరుకుంటున్నాను. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో మరి రాష్ట్రంలో పెద్ద ఎత్తున చెత్త నిర్వహణ కార్యక్రమాలు చేపడుతున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా పేరుకుపోయినటువంటి దాదాపు 90 లక్షల టన్నుల చెత్తని డిస్పోజ్ చేసి, ప్రాసెస్ చేసి, డిస్పోజ్ చేసి రాష్ట్రంలో ఇక డంప్ యార్డ్ అనేది లేకుండా చేయాలన్నది చంద్రబాబు నాయుడు గారు మాకు నిర్దేశించినటువంటి లక్ష్యం. ఆ లక్ష్యం చేరుకోవటానికి స్వామివారి ఆశీస్సులు పుష్కలంగా ఉండాలి అని కోరుకుంటున్నాం. అతి త్వరలోనే రాష్ట్రంలో ఒక 75 వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేస్తున్నాం. ఏ రోజు చెత్త ఆ రోజు ప్రాసెస్ అయ్యే విధంగా ఈ ప్లాంట్లన్నీ పనిచేయబోతున్నాయి. 6 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు కొత్తగా నిర్మించబోతున్నాం. దేశంలో మరెక్కడా కూడా ఇంత పెద్ద ఎత్తున వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ కానీ, వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ కానీ ఎక్కడా కూడా నెలకొల్పుతున్నటువంటి దాఖలాలు లేవు. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ ఉద్యమాన్ని ఏ లక్ష్యంతో అయితే ప్రారంభించారో మరి ఆ లక్ష్యాన్ని చేరుకోవటం కోసం నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టి వారే స్వచ్ఛతకి బ్రాండ్ అంబాసిడర్గా మారి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. తిరుమల కొండపైన కూడా మరి పేరుకుపోయినటువంటి చెత్తని ఇప్పటికే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో అదంతా కూడా క్లియర్ చేస్తూ మరి అన్ని దేవాలయాలు ఉన్నటువంటి ప్రదేశాల్లో కూడా స్వచ్ఛతను పెంపొందించడం కోసం కృషి చేస్తున్నాం. అదేవిధంగా ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధిస్తున్నాం. ఇక్కడ మరి తిరుమల కొండపైన ఏ విధంగా అయితే మరి గ్లాస్ బాటిల్స్లో మరి మంచినీరు అందించేటటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాము, అదేవిధంగా ప్రతి ఒక్క పుణ్యక్షేత్రంలో కూడా రాబోయే రోజుల్లో ప్లాస్టిక్ని నిషేధించి పర్యావరణానికి ఎటువంటి ముప్పు కలగకుండా కూడా చర్యలు చేపడుతున్నాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం కోసం ఫేజ్ వైజ్డ్గా ఇప్పటికే కార్యక్రమాలు చేపడుతున్నాం. అనేక కార్పొరేషన్లో బ్యాన్ చేశాం. రాబోయే రోజుల్లో ముఖ్యంగా పుణ్యక్షేత్రాలపైన దృష్టి పెట్టి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఒక ప్లాస్టిక్ రహితమైనటువంటి సమాజ నిర్మాణం కోసం పనిచేస్తాం. అదేవిధంగా ఈ 75 waste processing centres, waste energy plants ఇవన్నీ కూడా నెలకొల్పుతాం. రైతన్నల కోసం పెద్ద ఎత్తున ఆర్గానిక్ కంపోస్ట్ని మార్క్ఫెడ్ ద్వారా అందించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. ఈ సంవత్సరం దాదాపు 6 లక్షల టన్నుల ఆర్గానిక్ కాంపోస్ట్ రైతన్నలకు అందించాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం చేశారు. ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం. మరి ఈ ప్రాజెక్టులన్నిటికీ కూడా స్వామివారి ఆశీస్సులతో, స్వామివారి ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని, ఆ స్వామివారి ఆశీస్సులతో ఇవన్నీ కూడా పూర్తయ్యి రాష్ట్రంలో మరి స్వచ్ఛత మెరుగుపడాలని చెప్పి వారి సన్నిధిలో కోరుకుంటున్నాం.